అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. సో కార్తీక మాసం స్టార్ట్ అయిందంటేనే మనకి పండగ వాతావరణం అన్నట్టే. ఎందుకంటే కార్తీక మాసం హరిహరాదులు ఇద్దరికీ ఇష్టమైన మాసము. ప్రాతకాలాన నదీ స్నానాలు, సంధ్యావేళలో దీపాలంకరణలు, ఏ గుడికి వెళ్ళినా హరిహర నామస్మరణతో గుళ్ళన్నీ మారుమోగుతూ ఉంటాయి అన్నమాట. ఉపవాసాలని, ఏకాదశి పూజలని, కేదారేశ్వర నోములని, నాగుల చవితిని, అబ్బా ఒకటా రెండా చెప్పుకుంటే కార్తీక మాసం విశిష్టత గురించి ఈ వీడియోనే సరిపోదనుకోండి. సో అలాంటి కార్తీక మాసంలో ఒకటైన ఫెస్టివల్ భగిని హస్త భోజనం. అది మా ఇంట్లో జరిగిన భగిని హస్త భోజన విశేషాలతో నేను మీ ముందుకు వచ్చేసాను. సో భగిని హస్త భోజనం అంటే ఏంటి? భగిని అంటే సోదరి, అంటే సోదరి చేత చేయబడిన భోజనాన్ని మనం తింటాం కాబట్టి భగిని హస్త భోజనం అంటారనమాట. దీని వెనక ఉన్న కథ ఏంటి అంటే, యమధర్మరాజుకి ఒక చెల్లి ఉంది, ఆవిడ పేరు యమున. సో యమధర్మరాజు యమునకి పెళ్లి చేసి పంపించాక యమున ఎన్నిసార్లు పిలిచినా కూడా యమధర్మరాజు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. అలా చాలా కాలం గడిచింది, కొన్ని సంవత్సరాలైనా యమధర్మరాజు వెళ్ళలేదనమాట. సో అనుకోకుండా ఒకరోజు యమధర్మరాజు వాళ్ళ చెల్లి అయిన యమున ఇంటికి వెళ్ళాడనమాట. యమున చాలా ఆనందంతో, ఆహా చాలా రోజుల తర్వాత మా అన్నయ్య మా ఇంటికి వచ్చాడని చెప్పి యమధర్మరాజుకి ఇష్టమైన పంచభక్ష పరమాణాలన్నీ వండి పెట్టిందనమాట. సో యముడు వాళ్ళ చెల్లి చేసిన, అంటే వాళ్ళ సోదరి చేసిన అన్ని వంటకాలు తిన్నాడు. అంటే సోదరి వండిన అన్ని వంటకాలు తిన్నాడు కాబట్టి దీన్ని భగినీ హస్త భోజనం అంటారనమాట. సో అలా తిన్నాక ఎంతో సంతోషించిన యమధర్మరాజు వాళ్ళ చెల్లిని ఏదైనా వరం కోరుకో అని అడిగితే యమున ఒక వరం కోరుకుందనమాట. సో దేవుళ్ళు ఏది చేసినా లోక కళ్యాణం కోసమనే అంటారు. సో యమున ఏం కోరిక కోరుకుందంటే, ఎవరైతే ఈరోజు సోదరులు సోదరి ఇంటికి వెళ్ళి సోదరి చేత చేయబడిన వంటను తింటారో వాళ్ళకి అకాల మృత్యువు రాకుండా ఉండాలని ఆశీర్వదించమందనమాట. అప్పుడు యమధర్మరాజు ఎవరైతే కార్తీక శుద్ధ విదియ నాడు సోదరుడు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారో వాళ్ళకి అకాల మృత్యుమరణం ఉండదు, అలాగే ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుందని ఆశీర్వదించిందనమాట. సో అలాగా అప్పటి నుంచి ఈ సాంప్రదాయం అనేది తెలుగు ప్రజలకి ఆచరణలోకి వచ్చిందనమాట. అందుకని ఈరోజు ఎక్కడున్నా సరే సోదరులు, బ్రదర్స్ అందరూ వాళ్ళ సిస్టర్స్ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారనమాట. సో వెళ్ళే వాళ్ళు ఏమైనా ఉంటారా? ఖాళీగా ఉండం కదా మనకు. సో వెళ్ళేటప్పుడు ఒక బహుమతి తీసుకుని వెళ్తాం. దట్టు ఆడపిల్ల ఇంటికి వెళ్తాం కాబట్టి ఖచ్చితంగా తనకి నచ్చినవి ఏదైనా గిఫ్ట్ ఇవ్వండి, బట్ మెయిన్గా మనకు అందులో ఉండాల్సింది మాత్రం బ్యాంగిల్స్, పూలు, తాంబూలం అన్నమాట. సో ఇది కూడా బ్రదర్ అండ్ సిస్టర్స్కి రిలేషన్కి సంబంధించిన ఫెస్టివల్. ఇలాగే మనకి ఇంకొక ఫెస్టివల్ ఉంది, అది రాఖీ పండుగ, రక్షాబంధన్ అనమాట. ఇది యాక్చువల్గా నార్త్ సైడ్ వాళ్ళు బాగా చేసుకుంటారు. ఈ రాఖీ పండుగ స్పెషల్ ఏంటి? సోదరి వాళ్ళ అన్న క్షేమంగా ఉండాలని రక్ష కడుతుంది. సో సోదరుడు వాళ్ళ చెల్లి అంత ప్రేమగా రక్ష కట్టినందుకు తన రక్షగా నేను ఉండాలని అనుకుంటాడు. అంటే అక్కడ సోదరుడు సోదరి రక్ష కోసం క్షేమయోగాలు చేస్తాడు. కానీ ఈ భగినీ హస్త భోజనంలో సోదరి సోదరుడు కోసం చేస్తుంది అనమాట. సో రెండు సేమే, బ్రదర్ అండ్ సిస్టరే. ఒక చోట సోదరుడు తన సోదరి వైపు ఎలా రక్షగా ప్రేమగా ఉంటాడో, ఇంకొక ఫెస్టివల్లో సోదరి తన సోదరుడికి నచ్చినవన్నీ చేసి తన సోదరుని సంతోషకరంగా ఉంచాలని అనమాట. సో ఫైనల్గా మా ఇంట్లో భగినీ హస్త భోజనం అనేది జరిగిందండి. ఎందుకంటే మేమిద్దరం ఆడపిల్లలే. సో మేము ఎప్పుడూ చేసుకోలేదు. మాకు ఊహ తెలిసాక అన్నయ్య వరుస అయిన వాళ్ళని పిలిచాం, కానీ ఇలా ఓన్ బ్రదర్స్ లేరు కదా. సో మన ఇంట్లో ఫెస్టివల్స్ అది మన ఇంట్లో ఫెస్టివల్ ఎప్పుడు చేసుకుంటాము, ఓన్ బ్రదర్ అండ్ సిస్టర్ ఉంటే బాగుంటుందని అనుకున్నాం. ఇన్నాళ్ళకి నాకు అలా నెరవేరింది. ఎందుకంటే మా త్రయశ్రీ వచ్చేసింది. మా ఇంట్లో ఫస్ట్ భగిని హస్త భోజనం జరిగిందనమాట. తన్విక్ త్రయశ్రీలో భగిని హస్త భోజనం అనమాట. సో ఇక్కడ అన్నయ్యలకి తమ్ములకి సోదరులకి ఇష్టమైన వంటలు చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని మా తన్వికి ఏం కావాలని అడిగితే వాడైతే స్వీట్ గులాబ్ జామ్ కావాలన్నాడు, హాట్ పులిహోర కావాలన్నాడు. అంటే చిన్న పిల్లోడు కదండి, ఎక్కువ పెడితే తినలేరు కదా. భోజనం అన్నారు ఏంటి మీరు భోజనం పెట్టకుండా ఇవి పెడుతున్నారు అనుకోవద్దు. నైట్ పూట చేశాను, వాడు అన్నీ తినలేడు కదా అని వాడికి నచ్చినవి మాత్రమే చేశాను. అందుకే ఒక హాట్ ఒక స్వీట్ అనుకున్నా, కానీ మనకి ప్లేట్ ఫుల్ఫిల్ అవుతున్నట్టు అనిపించలేదని చెప్పి ఒక స్నాక్ ఒక డిజర్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. సో స్వీట్గా నేను వాడికి ఇష్టమైన గులాబ్ జామ్ చేశాను. హాట్ వాడికి పులిహోర కావాలన్నాడు, సో చింతపండు పులిహోర చేసేసాను. స్నాక్గా బజ్జీ కావాలా లేకపోతే పకోడీనా అని అడిగితే వాడు పకోడీ వేయమ్మా అన్నాడు. సో దానికోసం కూడా పకోడీ వేసేసాను అనమాట. సో నేను ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఆ రెసిపీస్ కూడా నేను వీడియో తీసాను చూడండి. సో అన్నీ అయితే మంచిగా పర్ఫెక్ట్గా కుదిరాయి. అండ్ బయట నుంచి అయితే ఐస్ క్రీమ్ తెప్పించాను మరి, ఎందుకంటే గులాబ్ జామ్ విత్ ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్ కాంబినేషను. సో వాడికి అది ఇష్టం అనమాట, అందుకని ముందే ప్రీ ప్లాన్డ్గా ఐస్ క్రీమ్ కూడా తెప్పించాను అనమాట. మా వాడికి పాటు మా అపార్ట్మెంట్లోనే దానికి అన్నయ్య వరుస అయ్యేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఓన్ సిస్టర్ లేదు కాబట్టి. సో నేను ఇన్వైట్ చేశాను అనమాట. యాక్చువల్గా దీనికి ఇన్వైట్ చేయకుండానే వెళ్ళాలి అంటారు. సో నేను ఇన్వైట్ చేశాను, చక్కగా వాడు కూడా వచ్చాడనమాట, ఎంజాయ్ చేశాడు. ముందుగా ఏం చేయించానంటే నేను తన్విక్ చేత త్రయశ్రీకి డ్రెస్ అనేది ఇప్పించానండి. దాని మీద తాంబూలం పెట్టి తర్వాత సేమ్ ఆ బాబు చేత కూడా డ్రెస్ ఇప్పించాను, సేమ్ డ్రెస్. ఎందుకంటే నేను ఆల్ ఆఫ్ సడన్ ప్లాన్ అన్నది నేను తనకి ముందు కూడా చెప్పలేదు. సో పిల్లలు అనేది ఈక్వల్ కాబట్టి ఫీల్ అవ్వకూడదు కాబట్టి సేమ్ డ్రెస్ని నేను ఇద్దరి చేత కూడా ఇప్పించాను అనమాట. తర్వాత నేను చేసినవన్నీ వాళ్ళకి ప్లేట్లో పెట్టి మా త్రయశ్రీని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అది పెడుతున్నట్టుగా సో వాళ్ళిద్దరికీ స్వీట్ అనేది తినిపించాను అనమాట. ఎందుకంటే ముందుగా మనం స్వీట్తో అనేది చేస్తాము. సో ముందుగా స్వీట్ అనేది వాళ్ళిద్దరికీ నోట్లో పెట్టించేసానండి మా త్రయశ్రీ చేత. సో వాళ్ళైతే హ్యాపీ. ఇది మొదటి రోజు. మా వాడికి డబుల్ ధమాకా అనమాట. రెండో రోజు వాళ్ళ అక్క చెల్లి దగ్గరికి వెళ్ళాడు. సో కో సిస్టర్ వాళ్ళ పిల్లలు అనమాట. అక్కడికి వెళ్ళాడు. అక్కడ కూడా వాళ్ళ అక్కకి చెల్లికి మంచిగా డ్రెస్ తాంబూలం పెట్టించాడు. చూడండి ఎంత హ్యాపీనో. ఇల్లు కదిలాడు కదా, ఆడుకోవచ్చు ఇంకెంతసేపు అయినా అని. వాళ్ళు కూడా వాడికి ఇష్టమైన స్వీట్ అండ్ టిఫిన్ చేశారండి. ఎందుకంటే ఇది కూడా నైటే చేసాం, పిల్లలు కదా స్కూల్కి వెళ్తారు అని చెప్పి. సో వాడికి ఇష్టమైన స్వీట్ చేశారు. చూడండి వాడి ఫేస్లో హ్యాపీ ఎంత బాగుందో, ఎంత హ్యాపీగా ఉన్నాడో వాడు అసలు. వాడి ఫేస్లోనే తెలిసిపోతుంది ఆ స్వీట్ ఎంత ఇష్టమో. అందుకని అంత ఇదిగా తినేస్తున్నాడు. అక్క తినిపించింది, చెల్లి తినిపించింది. తర్వాత ముగ్గురు కలిసి టిఫిన్ చేశారు. ఫస్ట్ ఏదైనా సరే ఫస్ట్ మనం సోదరుడికి పెట్టాకే, వాళ్ళతో పాటు కలిసి కూర్చున్నా కూడా ఫస్ట్ సోదరుడికి పెట్టాకే మనం తినాలన్నమాట. సో అందుకని అక్క చెల్లి కూడా వాడికి ఫస్ట్ టిఫిన్ తినిపించారు. ఇదండి మా ఇంటి భగిని హస్త భోజన విశేషాలు. మీరు వెళ్ళారా? మీ ఇంటి భగిని హస్త భోజన విశేషాలు ఏంటో నాతో షేర్ చేసుకోండి. మళ్ళీ మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.